వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే, నిన్న నాగమల్లేశ్వరరావు ఆయన ఆయన చూడడానికి పోయేసి వచ్చాడు. అసలు ఏంటి పోలీస్ రిస్ట్రిక్షన్స్? నీకేం లెక్కలేదా? లా అండ్ ఆర్డర్ అవసరం లేదా? అంత బరి తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా? నీ వెనక రౌడీ మూక, వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి? రఫ రఫ ఆడిస్తాం, తొక్కేస్తాం. నువ్వు అసలు ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటం లేదు. ఇది బీహార్ మేలైపోయింది నీ నీ ఐదేళ్లలో. నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు. ఒక్క మాట, నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు? ఎవరు సీఎం? ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి. జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది. ఆయన బెట్టింగ్లు కట్టాడు. ఎవరు ఎవరిని నమ్మి కట్టాడు? నిన్ను నమ్మి కట్టాడు. నీ వైసీపీ కార్యకర్త. నువ్వు why not one seventy five అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఒక్కటి అడుగుతున్నా, పోలీస్ హరాస్మెంట్ అన్నావు. పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా? అక్రమంగా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? Law and order.